Manasa T V న్యూస్కి స్వాగతం. తాండూరు పట్టణంలో లొంకా నరసింహులు ఛాంబర్లో మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్ ఇవ్వడాన్ని అడ్డుకున్నవి బీజేపీ మరియు బీఆర్ఎస్ పార్టీలేనని కాంగ్రెస్ నాయకుడు లొంకా నరసింహులు LNR తీవ్రంగా విమర్శించారు. హైకోర్టులో బీసీ రిజర్వేషన్లపై స్టే వచ్చేలా ఈ రెండు పార్టీలు పరోక్షంగా సహకరించాయని ఆయన ఆరోపించారు. బీసీల హక్కులను కాపాడే విషయంలో మా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క అడుగు వెనక్కి వేయదు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా బీసీలకు నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్ సాధిస్తామని ఆయన స్పష్టం చేశారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు కేసులో అనుకూలంగా ఇంప్లీట్ అవ్వాలి, లేకపోతే బీసీల చరిత్రలో ద్రోహులుగా మిగిలిపోతారు అని లొంకా నరసింహులు హెచ్చరించారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
ముఖ్యంగా కులగణన చేసి బీసీల యొక్క వాటాలను తేల్చి ఆర్డినెన్స్ రూపంలో బీసీలకు రాజాధికారం కట్టే విధంగా ప్రయత్నం చేయడం జరిగింది. ఆర్డినెన్స్ను అనుమతించకుండా వాళ్ళు చేసిన కుట్రలు, ఎవరైనా చేసిన కుట్రలు గ్రహించాం. మళ్ళీ ముఖ్యంగా అనుమతి కొరకు కేంద్ర ప్రభుత్వం ద్వారా మెడలు వంచడానికి పెద్ద ఎత్తున ఢిల్లీలో ధర్నాలు కూడా నిర్వహించడం జరిగింది. అది అందరం కూడా తెలుసు. అప్ప అక్కడితో ఆగకుండా కూడా జీవో నంబర్ నైన్ ద్వారా ఏదైతే బీసీలకు దక్కాల్సిన వాటా గురించి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన కృషి మరవలేనిది, అందరం కూడా చూశాం. ఇన్ని విధాలుగా చేసి బీసీలపై ఉన్న ప్రేమను రెండు పార్టీలు కూడా బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ సవతి తల్లి ప్రేమను చూపించి ఈ యొక్క జీవోను అడ్డుకోవడానికి నానా కష్టాలు పడ్డ విషయం అందరికీ తెలిసిందే. నేను ఒకటే అడుగుతున్నా, మీకు బీసీలపై ఎలాంటి చిత్తశుద్ధి ఉన్నా బీజేపీ పార్టీ కేంద్రంలో ఉంది కాబట్టి అక్కడ మా బీసీలకు న్యాయం జరుగుతుందని ఒక్క మాట చెప్పకుండా ఈరోజు కాంగ్రెస్ పైన బురద జల్లుతున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు రాష్ట్రంలో అధికారం ఉండి కూడా బీసీలకు ఒక్క న్యాయం కూడా చేయకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత పెద్ద సాహసానికి మీరు ఒడిగట్టితే మీరు కాలు బట్టి గుంజి బీసీలను హేళన చేసింది ఈ బీజేపీ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం. ముఖ్యంగా ఈ యొక్క ఫార్టీ నైన్ జీవో విషయంలో, ఫార్టీ టూ పర్సెంట్ జీవో విషయంలో మీకు ఎలాంటి బీసీలపై ప్రేమ ఉంటే బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఈ కేసులో ఇంప్లీడ్ అయి ఉంటే మేము నిజంగానే అనుకుంటున్నాం. కానీ మీరు ఇంప్లీడ్ అవ్వకుండా బీసీలకు అది చేస్తాం, ఇది చేస్తాం, అట్లా చేసేది ఉండే, ఇట్లా చేసేది ఉండే, అది చేసేది ఉండే అంటే తప్ప మీరు చేసింది ఏమీ లేదు. చేసిన వాళ్ళని కాలు పట్టి గుంజి ఈరోజు బీసీలను కించపరిచి బీసీల యొక్క రాజ్యాధికారానికి మీరు జీర్ణించుకోలేక ఎన్ని కుట్రలు పన్నిలో అందరూ కూడా గ్రహించారు. మేము ఒకటే చెప్తున్నాం, ఇంత పెద్ద సాహసానికి ఒడిగిన ఒడిగట్టిన కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో మళ్ళీ ఫార్టీ టూ పర్సెంట్ రావాలంటే ఒక కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని చెప్పి మేము ఈ దాని ద్వారా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి మీ యొక్క సవతి తల్లి ప్రేమలు అందరూ గ్రహించారు. రేపు జరగబోవు దీనిలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తుందని నమ్మకంతో మేము తెలియజేస్తున్నామని చెప్పి, ధీమాగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ రెండు పార్టీల ప్రజ ఈ రెండు పార్టీల కూడా తెలంగాణలో బీసీలు నమ్మే పరిస్థితిలో లేరు. కాబట్టి మీరు ఇప్పటికైనా కూడా మీ పద్ధతి మార్చుకొని బీసీలపై ఉన్నటువంటి సవతి తల్లి ప్రేమను చూ చూపించకుండా బీసీలకు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.